అందరికీ నమస్కారము. ఈ ఇంకొక విషయం ఏమిటంటే, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు HYDRA కమిషనర్ గారిని ఏం రిక్వెస్ట్ చేస్తున్నారంటే, ఉస్మానియా యూనివర్సిటీ భూములలో కొంత భాగము ఎంక్రోచ్మెంట్స్ కబ్జాలకు గురైంది. కాబట్టి మా ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని ప్రదేశాలు కానీ, మా మా యొక్క స్థలాలు కానీ ఏమన్నా కబ్జాకు అయి ఉంటే వీటి మీద కూడా యాక్షన్ తీసుకోమని HYDRA కమిషనర్ గారిని కోరారు. మరి ఈ ఒక్క ఉస్మానియా యూనివర్సిటీ అయినా ఇంకా వేరే సెంట్రల్ యూనివర్సిటీలు ఉన్నాయి హైదరాబాదులో. తర్వాత
పెట్టినా
రెప్యూటెడ్ కాలేజెస్ కూడా ఉన్నాయి, లైక్ బిట్స్
తప్పలేదు. ఎక్కడికో కదా
ఆయన దోశని రంజింకా షాపు చూసి
పిలాని, తర్వాత అలాగే ఇప్పుడు ఐఐటి ఉంది.
అందుకే వర్షం వస్తుంది మళ్ళీ ఎందుకు అంత దూరం అని
ఆ ఐఐటి దగ్గర దగ్గర పాశమైలారం దాటాక ఎక్కడో ఉంది.
అక్కడికి పోవాలి.
మరి ఇవన్నీ కూడా
ఇక నేను సరే చూసి ఏమో
సర్వే చేయాల్సి వస్తుందా?
అని మళ్ళా వేస్ట్ ఎవరన్నా చూసిన నన్ను తిడతావు.
సర్వే చేయమంటారా ప్రజలు, విద్యార్థులు చేయమంటారా?
ఈయన ఎట్లా పట్టుకుపోతున్నావు గట్ట
అదేవిధంగా ఇప్పుడు శివరాంపల్లికి వెళ్ళే రూట్లో అక్కడ కూడా చెరువులు ఉన్నాయేమో, ఉండొచ్చు.
బిస్కెట్ రెండు బిస్కెట్.
అక్కడ ఒక్కొక్కరికి ఆశ్రమాలు, తర్వాత ఫామ్ హౌసెస్ ఉన్నాయి. ఇవే కాకుండా ఇప్పుడు పటాన్ చెరువు నుంచి ఇటు జీడిమెట్ల రూట్ కానీ, అటు దాటాక సూరారం వరకు కానీ, ఇటువైపు మల్కాజ్గిరి, తర్వాత నేను విన్నది ఏంటంటే ఇక్కడ దాదాపు ప్రతి సుమారైన గ్రామానికి గతంలో చెరువులు, కుంటలు అనేటివి ఉండే ఉండేట. మరి మల్కాజ్గిరి ఎస్పెషల్లీ ఏంటంటే, నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఎనిమిది వరకు మల్కాజ్గిరిలో ఉన్నాను. అయితే మల్కాజ్గిరిలో ఉన్న చెరువు కూడా మొట్టమొదట ఉన్న రికార్డ్స్ కంటే తగ్గిపోయింది. మరి వాటి సంగతి ఏంది? ఏదో పార్క్ కట్టేశారు, దానికి పెద్ద గోడలు కట్టి అదంతా ప్రొటెక్షన్ చేశారు. కానీ the original అంటే మన పాత రికార్డుల ప్రకారము ఎన్ని ఎకరాలు, ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది అని అక్కడ ప్ర మల్కాజ్గిరి ప్రజలు కూడా అడుగుతున్నారట. మరి అదేవిధంగా ఇప్పుడు మౌలారి, తర్వాత ఘట్కేసర్, తర్వాత మిగతా ప్రాంతాలు చాలా ఉన్నాయి. అయితే ఈ గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి మన హైదరాబాద్ నగరంలో పాపులేషన్ పెరగడం వలన చాలామంది ఔటర్ అంటే నా సిటీకి కొంచెం దూరంలో పోయి ప్రశాంతంగా ఉండాలని ఫ్లాట్లు కొనుక్కొని, ఎస్పెషల్లీ మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు వాటి పరిస్థితి ఏందో తెలియదు. ఇటువైపు మల్లంపేట, బాచుపల్లి, అటు ఆ రూటు దాటితే మరి కొంపల్లి సైడు, తర్వాత మళ్ళీ అక్కడ కూడా కళాశాలలు ఉన్నాయి, మేడ్చల్, తర్వాత ఇండస్ట్రియల్ పార్కులు, ఈ ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించినవి ఉన్నాయి. మరి అవి ఏ పరిస్థితుల్లో ఉన్నాయి? వాటి వ్యర్థ పదార్థాలు దగ్గరలోని చెరువుల్లో వదులుతున్నారా? దానివలన ప్రజలకు జరిగే నష్టమేంటి? ఇవన్నీ ప్రజలకు కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి. కొంతమంది ఏమో సోషల్ మీడియా వాళ్ళని అప్రోచ్ అయ్యి వీటిని విష ఈ విషయాన్ని గురించి మాట్లాడమని అంటున్నారు. అలాగే తీసుకుంటే ఇప్పుడు షాద్నగర్ ఏరియా కానీ అటు సైడ్ వెళ్తే మరి అక్కడ ప్రభుత్వ భూములు ఎంతవరకు సంరక్షించబడ్డాయి? అలాగే ఎస్పెషల్లీ నేను అనేది ఏంటంటే చెరువులు చిన్నవైనా పెద్దవైనా కానీ వాటిని కాపాడితే ప్రధానంగా నీటి సమస్య అనేది హైదరాబాద్ నగరంలో ఉండదని నేను అనుకుంటున్నాను. ఇంకొక విషయము, ఇప్పుడు ఒక్కొక్క area east zone, west zone, south zone, north zone, అన్ని జోన్లు ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ వరకు HYDRA కమిషనర్ గారికి ఫుల్ పర్మిషన్ ఇచ్చినట్టుగా నేను ఒక వార్తాపత్రికలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు ఉత్తర్వులు ఇచ్చినట్టుగా చూశాను. ఇంకొక విషయం ఏంటంటే ఇటు బొలారం సైడ్ కానీ అల్వాల్ సైడ్ కానీ అక్కడ కూడా చెరువులు ఉన్నాయో ఏమో మనకైతే తెలియదు. అవి ప్రభుత్వ రికార్డులు చూస్తేనే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ అడగడము అది నిజమే అనిపిస్తుంది. పక్కనే ఆర్ట్స్ కాలేజీ, రైల్వే స్టేషన్ ఉంది, అటువైపు తార్నాకా ఉంది. అలాగే ఉస్మానియా యూనివర్సిటీ చుట్టూ చాలా కాలనీలు ఉన్నాయి. కాబట్టి హైడ్రా హైడ్రా కమిషనర్ గారు నాకు తెలిసినంత వరకు నిష్పక్షపాతంగానే ఆయన ఆయన యొక్క విధులు నిర్వహిస్తున్నాడు. ఇది ఒక గొప్ప నిర్ణయమే. కాకపోతే ప్రజలు మాత్రము హర్షిస్తున్నారు, ప్రజలు సపోర్టింగ్గా ఉన్నారు. కొంతమంది పర్టికులర్గా ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ యొక్క వీడియోలు తీసి వీటి సంగతి ఏంటి అని అంటున్నారు. సో హైడ్రా కమిషనర్ గారు ఇటువంటి స్వచ్ఛందమైన ఆపరేషన్స్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఎందుకంటే ప్రధానంగా హైదరాబాద్లో పాపులేషన్ పెరుగుతుంది, ఫ్యూచర్లో నీటి సమస్య రాకూడదు. రాకుండా చేయడానికి ఇది ఒక బృహత్పరమైన కార్యక్రమము. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.